ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ కోసం తెలంగాణ పోలీసులు అయితే వెతుకుతున్నారు. మొత్తం నాలుగు బృందాలుగా ఏర్పడిన పోలీసు బృందాలు అయితే జానీ మాస్టర్ కోసం వెతుకుతున్నారు. ఆయన ఎక్కడున్న దానిపై ఫో ఫోన్ సిగ్నల్ ఆధారంగా అయితే పోలీసులు గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. మనం కేసు విషయానికి వచ్చినట్లయితే ఓ మహిళ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్పై అయితే ఫిర్యాదు చేసింది. జానీ మాస్టర్ తనపై లైంగిక తనపై లైంగిక దాడి చేశారని చెప్పేసి కూడా పోలీసులకు ఫిర్యాదు చేసింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు అయితే జానీ మాస్టర్ కోసం గాలింపు చర్యలు చేపడుతున్నారు. మనం చూసుకోవచ్చు, జానీ మాస్టర్పై three seventy six rape case, అలాగే పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. తాజాగా ఆమె అంటే బాధితురాలు ఏజ్ చిన్నది కాబట్టి జానీ మాస్టర్పై ఫోక్సో కేసు కూడా నమోదు చేశారు. ఫోక్సో కేసు నమోదు చేసినట్లయితే చాలా ఇది గట్టి కేసుగా మనం భావించవచ్చు. ఒకవేళ బాధితురాలు అంటే జానీ మాస్టర్ బాధితురాలపై పద్దెనిమిది ఏళ్ళ లోపు ఉన్న అంటే బాధితురాలు పద్దెనిమిది ఏళ్ళ లోపు ఉన్నప్పుడు లైంగికంగా దాడి చేసినట్లయితే ఇది ఫోక్సో కిందకే వస్తుంది. సో ఇది నిజమైనట్లయితే జానీ మాస్టర్కు కఠిన శిక్ష పడే అవకాశం ఉన్న నేపథ్యంలో అయితే పోలీసులు అయితే అతని కోసం వెతుకుతున్నారు. ఆయన ఎక్కడున్నారనే దానిపై కూడా సెల్ ఫోన్ సిగ్నల్స్ ఆధారంగా అలాగే అతనికి సన్నిహితంగా సన్నిహితంగా ఉన్న వారిని కూడా పోలీసులు విచారిస్తున్నారు. ఇప్పటికే బాధితురాలి స్టేట్మెంట్ రికార్డ్ చేశారు పోలీసులు. ఇక జానీ మాస్టర్ అరెస్ట్ చేయగానే ఆయన మా ఆయన ఒక స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేసి కోర్టు ముందు ప్రవేశపెట్టే అవకాశం అవుతుంది. మరోవైపు Telugu film chamber of commerce కూడా ఈ విషయంపై స్పందించి దీని మీద కమిటీ వేశారు. కమిటీ యొక్క విచారణ తొంభై రోజుల తర్వాత కమిటీ విచారణ పూర్తవుతుందని చెప్పేసి కూడా ప్రకటించింది. ఫైనల్గా అయితే జానీ మాస్టర్ ఎక్కడున్న దానిపై ఉత్కంఠ అయితే కొనసాగుతుంది. ఇవాళ సాయంత్రానికి కానీ రేపు ఉదయానికి కానీ జానీ మాస్టర్ని అయితే పోలీసులు అరెస్ట్ చేసే అవకాశం అయితే ఉంది. కెమెరామ్యాన్ రాజేందర్తో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.